హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి మర్దలు పెద్దమ్మతోని ఇంకా నూడిల్స్ అనమాట.
హాయ్ అండి, నమస్కారం. మీరు సబ్స్క్రైబ్ చేసుకోర్రి, మీరు మంచిగా చూడండి. నమస్కారం.
ఫస్ట్ చెప్పేసింది మా పెద్దమ్మ.
<laughs>
అయితే ఏడు వందల యాభై గ్రాముల చికెన్ నూడిల్స్, ఇరవై పానీపూరి, ఇంకా పప్పు మొత్తం అయిపోవాలన్నమాట. వాటర్ అయిపోయినా అయిపోకపోయినా ఏం పర్వాలేదు, మొత్తం ప్లేట్ ఈ ముంగట కనబడుతున్న ప్లేట్ అంతా కంప్లీట్ చేయాలన్నమాట. ఎవరు కంప్లీట్ చేస్తారో ఏందనేది చూద్దాము. వంద రూపాయలు అనమాట.
నాకు ఎప్పుడే నిద్ర వస్తుంది.
ఎప్పుడు నిద్ర నిద్ర లేకపోతే చాయ్, ఇవి రెండే కావాలి మర్దలకి. వంద రూపాయలు రాబోతున్నాయి అనమాట. ఎవరు ముగ్గురు ఇట్లా ఎవరు విన్ అయితే వాళ్ళు. అయితే ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ ముగ్గురు ఉన్నాం కదా, ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ అని ఇదివరకు పోటీ పెట్టుకున్నప్పుడు అనుకున్నాం. కానీ మా పెద్దమ్మ ఓడిపోతే మాత్రం మస్తు బాధపడుతుంది. అందుకోసం అని చెప్పేసి ఒకరికే వస్తాయి, ఇక ఇద్దరు ఖర్చుడు కాదు.
ఇప్పుడు నేను కూడా పోతే బాధపడతా. <laughs>
అట్లా బాధపడడు కాదు ఇక, అంటే ఇప్పుడు గెలుపు కోసం విన్నింగ్ ఖచ్చితం అనమాట.
ఆ! హ్మ్. హ్మ్.
ఒకరికే వచ్చిందంటే ఆహా తను గెలిచింది కాబట్టి తనకు వచ్చింది అనుకుంటారు.
అవును. సెకండ్ ప్రైజ్ అనేది ఒకటి థర్డ్ అవును.
యా సెకండ్ ప్రైజ్ ఉంటే నాకు ఒక్కదానికే లేదు అని అని బాధపడకుండా ఒక్కరికే ఈ వంద రూపాయలు రాబోతున్నాయి. మొత్తం కంప్లీట్ చేసేసిన వాళ్ళకే ఈ విన్నింగ్ ప్రైజ్ అనేది ఉండబోతా ఉన్నది అనమాట.
హ్మ్.
ఇంకా పానీపూరి అని అంటే మమత కోసుకుంటుంది, బజ్జీలు అంటే కూడా ఇంకోసారి కోసుకుంటుంది, చాయ్ అంటే ఇంకోసారి కోసుకుంటుంది.
<laughs> మొత్తం కోస్ అందుకే రక్తం లేదు.
తన ఫేవరెట్ ఫుడ్స్ అన్నట్టు అవన్నీ. ఓ ఎప్పటికి కోసుకొని కోసుకొని
<laughs> ఆ!
అదనమాట. మమత ఇప్పుడు ఇవి రెండిట్లా పోటీ పడేది నీకు ఇష్టమైనది ఓన్లీ పానీపూరి కావచ్చు.
కానీ నూడిల్స్ కూడా ఇష్టమే నాకు.
నువ్వు అమ్మా
ఎందుకంటే ఇంట్లో చేయనీయడు. <chuckles> ఆ!
అందుకోసమని బయటికి వెళ్ళి తెచ్చు కాబట్టి ఇష్టం.
బట్ ఆ!
పెద్దమ్మ నీకు పానీపూరి ఇష్టమా నూడిల్స్ ఇష్టమా?
ఈ పానీపూరి ఇష్టం నాకు, కానీ ఇది ఏంటి ఎర్రలో లెక్క
<laughs>
నూడిల్స్ ఎర్రల్లా ఉన్నాయట.
ఎర్రల లెక్క ఉన్నది ఎర్ర.
మనం అప్పుడప్పుడు తింటాం కదా పెద్దమ్మ అవి. అయితే మా ఆయన అంటే పెద్దమ్మకి ఎప్పుడన్నా వారం కాకపోతే
అయ్యో!
ఇగో ఇట్లా తాగుతాను నాయన భగవంతుడా అదే.
వెజ్ నూడిల్స్ అయినా తీసుకొస్తా ఉంటాడు అనమాట. వెజ్ నూడిల్స్ అయితే తినొచ్చు కదా.
<chuckles>
లేకపోతే చికెన్ ఎగ్ నూడిల్స్ మేము తెచ్చుకొని పెద్దమ్మకు వారం కాని రోజు వెజ్ నూడిల్స్ కూడా తెచ్చిస్తూ ఉంటాడు. కాకపోతే పెద్దమ్మకి అవి చూస్తే ఎర్రలు అన్నట్టు అనిపిస్తుంది అట. రైస్ చెప్తా ఉంటాం అప్పుడప్పుడు, ఒకసారి నూడిల్స్ తినబుద్ధి
ఇంకా చూపించిందా?
హ్మ్.
కానప్పుడు రైస్ కూడా చెప్తా ఉంటాం.
అయిపోయింది.
అయిపోయింది.
ఫోటో అయిపోయిందని అడుగుతాను పెద్దమ్మ. పెద్దమ్మ గెలిస్తే వంద రూపాయలు నీకు వస్తాయి, ఓకేనా? గెలవాలి మరి, ఓకేనా? మమత నీకు కూడా ఆల్ the బెస్ట్, నాకు నేనే ఆల్ the best.
ఏమో దేవునికి ఎరుక, భగవంతుడికి ఎరుక. భగవంతుడు గెలిస్తే
మళ్ళా భగవంతుడు
ఆ మళ్ళా భగవంతుడు అంటాంది.
వచ్చినట్టు, లేకపోతే లేదు.
మనమే నారో మొక్కంది, మరి మనం కూడా మొక్కుదాం.
భగవంతుడు దేవుడా
దేవుడా!
దేవుడా భగవంతా బాంచన్ నాకే రావాలి వంద రూపాయలు
భగవంతుడా నీ బాంచను భగవంతుడా
<chuckles> మా
నీకు.
అత్తే గెలిచిన నేను గెలుస్తుంది, లేకపోతే లేదు.
నాకే రావాలే.
గెలితే మీరు గెలిస్తే మీకే వస్తాయి కదా,
హ్మ్. ఓకే. డన్. ఇగ తిందాం ఇంగా.
ఏది ఎప్పుడైనా తినవచ్చు, పానీ మన ఇష్టం.
ఆ! మనిష్టం. హ్మ్. ఇది తినుకుంటే అది కూడా
రెడీ,
గెలిస్తే మీకే వస్తాయి.
తినొచ్చు.
ఏదైనా తినచ్చు. రెడీ, పప్పు అయితే అయిపోవాలి ఖచ్చితంగా.
ఆ!
Ready, two three start.
One two three start.
చాటా
హ్మ్.
విన్నర్ వంద రూపాయలు నాకే. పెద్దమ్మాయి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పది ఉన్నాయి పానీపూరీలు. మమత నాకు పానీపూరి ఇష్టం, నాకు నూడిల్స్ కూడా ప్రాణం అని అన్నది, కానీ ఏమైందో చెప్పలేక వెనకాల కొరిగింది నిద్ర వస్తుంది అంటుంది.
<laughs>
ఏమైంది రా చెప్పు, ఏమనిపించింది?
ఎక్స్ప్రెస్ లాగా నువ్వే తింటా అంటే అసలు నేను ఎప్పుడు తినాలి? నిన్ను చూడాలి నా నేను తినాలి నా అర్థమవుతలేదు.
నన్ను వాళ్ళు రా నిన్ను చూడమన్నది, నువ్వు తినాలి.
ఎంతున్నది కాంపిటీటర్ దగ్గర, ఎంతున్నది, ఎంత వస్తుందని తెలియదా?
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడొద్దని ఫిక్స్ అయినా, ఆ మాట్లాడకపోవడం నా విజయానికి కారణం కావాలని అనుకున్నా, అందుకనే మాట్లాడలేదు.
అందుకే విజయానికి కారణమైనవు.
నాకు రెండు మూడు బొక్కలు వచ్చినాయి, చికెన్ ముక్కలు.
నాకు ఫుల్ అగో తింటా అంటే మొత్తం మధ్యలోకి వస్తానే.
ఆహా, నాకు రెండే నాకు రెండే వచ్చినాయి. అయితే బొక్కలు వచ్చుడు కొంచెం ఇబ్బంది అనిపించిన చికెన్ నూడిల్స్ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అయితే అసలు పానీపూరి మాత్రం ఆగమేఘాల మీద ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అన్నట్టు, నూడిల్స్ తినేటప్పుడే పానీపూరి. నువ్వు నువ్వు అట్లనే చేసినావు కదా. ఇంకా నాకు అర్థమైపోయింది, అంటే పప్పు కొన్ని పానీపూరీలకు కంప్లీట్ అయిపోయింది, ఎక్కువ ఎక్కువ తినేసినాం, ఎక్కువ ఎక్కువ పెట్టేసుకున్నాం కదా. ఇంకా ఇంకా కొన్ని పానీపూరీలు అంటే నీళ్ళలో నానేసిన ఇంకా.
అదే షాప్ వాళ్ళు అయితే ఈ గిన్నెడు ఒక రెండు వందలు చేతురు కావచ్చు.
అవును,
<laughs> అలా కొంచెం అది ఒకటి అది ఒకటి.
హైయెస్ట్ నువ్వు ఎంత పానీపూరి తింటావురా?
హైయెస్ట్ అంటే ఎంత తిని పెడితే గంత.
అంటే లిమిట్ ఉండదు అన్నట్టు, అన్లిమిటెడా?
ఆహా. ఓ సెవెంటీ రూపీస్ వంద.
వంద తింటావా?
ఉమ్.
అమ్మో వంద తింటావా నువ్వు?
ఆ రోజు తిండి పోటీలా అప్పుడు జరిగింది కదా మనకు పానీపూరి.
అవును, మనం మేము ఒకరోజు పానీపూరి బండి దగ్గరికి పోయే పెట్టుకున్నాం. అంటే ఇక్కడైతే ముప్పై నలభై అని అట్లా క్వాంటిటీ పెట్టుకోగలుగుతాం కదా, అదే పానీపూరి బండి దగ్గర అయితే మన కడుపుకి ఎంత తినగలుగుతాం ఏందనే ఛాలెంజ్ పెట్టుకున్నాం.
ఉమ్.
అప్పుడు మమత గట్టి పోటీ ఇచ్చింది. నేను ఫస్ట్ డ్రాప్ అయిపోయినా, బావ ఫస్ట్ వచ్చిండు. ఇక బావ ఎవరిని గెలవనియాడు కదా, బావ ఫస్ట్ వచ్చిండు, సెకండ్ మమత వచ్చింది. నిజంగానే చాలా గట్టి పోటీ.
అన్నయ్య నన్ను భయపెట్టి గెలిచిండు అసలు అప్పుడు.
అవునవును నిజంగానే. ఆ తిన నేను ఈజీగా ఇంకా ఇంకా తింటే నాకు ఇంకా కడుపు నిండినట్టే లేదా అన్నాడు.
ఉమ్. ఉమ్. <laughs>
ఇంతగానం తిన్నాక కూడా కడుపు నిండినట్టు లేదా, ఇక అయిపోయింది నా పని అనుకున్నది అప్పుడు మమత.
ఉమ్.
అప్పటి వరకు బాగా పోటీ ఇచ్చింది, గట్టి పోటీ ఇచ్చింది. ఇక మా పెద్దమ్మ అయితే ఏ తిండి పోటీలైనా గట్టి పోటీ ఇస్తుంది. కాకపోతే ఎందుకో ఈ మధ్యలో కొంచెం వెనుక పడుతుంది. ఏమనిపించింది పెద్దమ్మ? ఏమనిపించింది?
ఏమనిపించలే.
ఏమనిపించ
ఇంకేమనిపించలేదట.
తిండి మంచిగా ఉన్నది అనిపించిందా? ఏమనిపించింది?
ఇవి గట్టిగా ఉన్నాయి దంకులు,
గట్టి ఉన్నది దంగుతలేవా?
పానీపూరి మంచిగా ఉన్నదా, నూడిల్స్ మంచిగా ఉన్నాయా? ఇవి ఇవి ఏంటి అవి?
అంటే నీ గొంతు వినబడదురా, నా గొంతు అయితే
ఎర్రలు ఎర్రలు మంచిగా ఉన్నాయా, పానీపూరి మంచిగా ఉన్నదా?
ఎర్రలు మంచిగా ఉన్నట్టున్నాయి.
అయినా వినబడదు.
ఎర్రలు మంచిగా ఉన్నట్టు
ఎర్రలే మంచిగా ఉన్నట్టుంది అట. ఇదండి సరదా సరదా తిండి పోటీ. అట్లా వెరైటీ కాంబినేషన్, అంటే చికెన్ నూడిల్స్ తిని పానీపూరి తింటే ఎట్లుంటుంది అనేది ఇట్లా కొంచెం వెరైటీగా అనిపించింది మాకైతే. అటు పానీపూరి ఫస్ట్ తినబుద్ధి అవుతుంది, కానీ పానీపూరి తిన్నాక వాటర్ అంతా ఫుల్ అయినాక నూడిల్స్ తినరాదు.
పట్టదు. అవునవును,
అందుకని ఫస్ట్ నూడిల్స్ తిని పానీపూరి తిన్నాము. వంద రూపాయలు నేనే నాకోసం నాకోసం ఎదురు చూస్తాను ఈ వంద రూపాయలు, ఇక నేనే గెలుచుకుంటాను. ఇక వీళ్ళు పా
నేను నా గిన్నె కిందనే పెట్టుకున్నా.
నీకే రావాలని ఏ ఈసారి బాధపడు ఏం లేదు, ఎందుకంటే ఏకగ్రీవంగా నేను మంచిగా విన్నాను.
ఉమ్.
ఇక ఇద్దరు ఉన్నారు కదా, తోడుగా బాధపడతారు.
తోడు తోడుగా బాధపడతాం మేము.
ఇక వీళ్ళు బాధపడేట్లు కూడా తోడుగా బాధపడతారు.
ఆ, నాకు ఒక తోడునిచ్చిల్లు అన్నట్టు బాధపడడానికి.
అవును, పెద్ద మొక్కలు బాధపడితే అసలు చూడలేకపోయినా.
ఉమ్.
ఇదండి ఇట్లా
ఎందుకంటే నేను బాధపడ కదా.
నువ్వు బాధపడవు, బాధ పెట్టే రకం, బాధపడే రకంగా అన్న చెల్లెలు ఒకటే బాపతి. మా వీడియోలు చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇట్లా వీలైన వాళ్ళతోని అట్లా ఇద్దరిద్దరం ముగ్గురు ముగ్గురం ఇట్లా తిండి పోటీ అట్లా సరదాగా పెట్టుకుంటా ఉన్నాము. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మా పెద్దమ్మ ఓడిపోయిన సంబరంలో అస్సలు మాట్లాడదు, గెలిచిన సంబరంలో అయితేనే
<laughs>
వంద రూపాయలు బిడ్డకు వచ్చినాయిగా,
మాట్లాడుతూ ఉంటుంది.
మరి నాకెందుకు సంబరం అవుతుంది? నాతో ఇంకోళ్ళన్నారని సంబరం అవుతుంది కావచ్చు.
వంద రూపాయలు ఎవరికి వచ్చినాయి? ఎవరికి వచ్చినాయి వంద రూపాయలు? ఓకేనా, సంతోషమేనా? Thank you అండి, Thank you.
సంతోషమే. అవి గెలిస్తే వాళ్ళే.
ఎవరికి వెళ్తే వాళ్ళు.
నేను అనలే.
Thank you, bye
Bye bye.
bye Bye.
bye.
మా బిడ్డ గెలిచింది అలా, నేను గెలవలే.
ఉమ్. ఉమ్.
మా కోడలు కూడా గెలిచిందా? గెలవలే.
గెలవలే.
అయ్యా.
<laughs>
ఏకగ్రీవంగా గెలిచిన ఒక్కదాన్నే.
మా బిడ్డ గెలిచింది, మా బిడ్డకి వచ్చినాయి వంద రూపాయలు.
ఉమ్. మేము గెలవలేం, మాకు రాలే వంద
మేము గెలవలేం, మాకు రాలేదు.
ఓ ఓకే, స్పోర్టివ్గా ఉన్నారు.
రూపాయలు.
మరి షేర్ ముప్పై మూడు రూపాయల చిల్లర తీసుకుందామా? గింతగానం పాపం
ఇంకొక రూపాయి గురించి కూడా కొట్లాడతాం మేము.
గింత మంచి చెప్తారు. మరి ముప్పై మూడున్నర చిల్లర తీసుకుందామా? మరి ఏమి అరటి పండ్లకి అరకిలా ఏమంటారు, అరడజన్ అరటి పండ్లు వస్తాయి, అరకిలో నచ్చింది అరడజన్ అరటి పండ్లు వస్తాయి కావచ్చు మరి ముగ్గురు.
ఉమ్. వద్దు, ఉంచుకో, గాజులు కొనుక్కో.
గాజులా నాకు వంద రూపాయలు వస్తాయి, గాజులు వస్తాయి, లేకపోతే బుట్టాలు కొనుక్కుంటే ఏమన్నా.
ఉమ్.
Thank you అండి, thank you. చివరి వరకు వీడియో చేసినందుకు ధన్యవాదాలు. Thank you, bye bye.
Bye bye.